స్వామి వారు మా అమ్మవారిని కళ్యాణోత్సవం జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వారికి సాధారణంగా స్వాగతం చెబుతూ ఉన్నాం. వారికి ఉచితాసనం ఇచ్చాం. మగపెళ్లి వారందరికీ కూడా మీకు ఏ ఏర్పాట్లు కావాలో చెబితే ఆ ఏర్పాట్లు మేము పూర్తి చేసుకుంటాం.
మేము తిరుపతి నుంచి వచ్చాము, కానీ ఇక్కడ మీ తరపు నుంచి మర్యాదలు కానీ ఏం కానీ ఇప్పటి వరకు ఏమీ అవ్వలేదు మా స్వామివారికి.
మర్యాద అంటే తమకి ఏం కావాలో చెప్పండి.
ఇప్పుడు ఎదురు వస్తే కనీసం కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళైనా ఇవ్వాలా?
అయ్యో, మీ స్వామివారి దగ్గర రెండు పాత్రలు పెట్టాం. ఒకటి అర్ఘ్య పాత్ర, ఇంకోటి పాద్య పాత్ర.
పాత్రలు పెట్టారు, కానీ ఎవరు చేసేవాళ్ళు ఎవరున్నారు?
ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి ఆ పాత్రలతో అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకుడి శ్రీ యొక్క స్వామివారికి అర్ఘ్యపాద్యాలు అర్పించాం. ఎందుకంటే మా అమ్మవారిద్దరూ కూడా సౌభాగ్య విశ్వంభరి, అమ్మవారిద్దరు కూడా సౌభాగ్యానికి ప్రతీక. మా అంతేకాకుండా ఒకరేమో ఆకాశరాజ పుత్రిక, ఇంకొకరేమో క్షీరార్ణ పుత్రిక. ఒకరేమో ఆకాశరాజు గారి కుమార్తె, ఇంకొకరేమో క్షీరసముద్రరాజు యొక్క కుమార్తె. సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపం మా అమ్మవారు ఇద్దరు కూడా. అటువంటి మా యొక్క అమ్మవారు ఇద్దరు కూడా అఖండ లావణ్యవతులు. అంటే ఒక పుష్పం వారి మీద పడితేనే వారు కందిపోయేంత లావణ్యంగా ఉంటారు మా అమ్మవారు ఇరువురు కూడా. అంతేకాకుండా ఆ పూర్తవనే ఉంది తర్వాత మీరు మాట్లాడండి. అంతేకాకుండా మా అమ్మవారి ఇరువురు కూడా వారి యొక్క కంటి చూపు ఎంత చల్లగా ఉంటుందంటే చంద్రుడు ఎంత చల్లగా ఉంటాడో అంతకన్నా చల్లగా ఉంటారు మా అమ్మవారు. అందుకనే అంత చల్లగా ఉంటారు కనుక పౌర్ణమి నాడు మా కళ్యాణ మహోత్సవం మీ స్వామివారికి జరిపినామే. ఎందుకంటే చంద్రుడు చూస్తున్నాడు అక్కడి నుంచి అందరినీ కూడా. ఆ చంద్రుడు చల్లటి కాంతులు ఎర్రదతో ఉన్నాడు శ్రీ యొక్క.
అనంత వేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార స్వరూపిణే సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామినే వరాయ. ఈ స్వామివారు అనంత వేదాలు చదువుకున్నారు. అచ్యుత గోత్రంలో ఉద్భవించారు. తండ్రి గారి పేరు
ఊహించేంత అందంగా ఉంటాడు, అందువల్లే వరించామని చెప్తున్నారు. కనుక మీ స్వామివారిని సరే ఒప్పుకుంటున్నారు, ఎందుకంటే మా అమ్మలు ఇద్దరు చేసుకుంటామని ఒప్పుకున్నారు. మీ స్వామివారు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కనుక ఆ స్వామివారిని కళ్యాణోత్సవం జరపడానికి సిద్ధపడుతూ ఉన్నాం. కానీ ఇందులో ఒక విషయం ఉంది మళ్ళా. ఏమిటయ్యా అంటే అంతవేదాలు శాఖలు అధ్యయనం చేసినటువంటి స్వామివారి యొక్క నిర్గుణ స్వరూపాన్ని చెప్పాలి మీరు. స్వామివారు ఏ విధంగా ఉంటాడో.